గత నాలుగు రోజుల్లో సోషల్ మీడియాలో ఏవైతే మాలకొండ ప్రాంతంలో ఖనిజ సంపద ఉందని చెప్పి ఈ ప్రభుత్వం ఆ ఖనిజ సంపదను కూడా ఈ ప్రాంతంలో ఏ కులాలు లేకుండా చేస్తుందని చెప్పి అనేక అబద్ధాలు చెప్పడం మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇవన్నిటికీ మీరు వాస్తవాలు తెలుసుకొని రెండు వేల ఇరవై రెండులో హెచ్పిసి కమిటీ ఒక హైపవర్ కమిటీని గత ప్రభుత్వంలోనే ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై మూడులో కోటి యాభై లక్షలు జేఎస్డబ్ల్యూ వాళ్ళకి అక్కడ ఏవైతే ఖనిజ సంపద ఉందనేది వెలికి తీసేయడానికి శాంపిల్స్ అంటే వాళ్ళు కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. రెండు వేల ఇరవై మూడులోనే పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఏడు స్క్వేర్ మీటర్స్ ల్యాండ్ లో వాళ్ళకి పనులు చేసుకోమని చెప్పి రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వంలో ఈ రోజు ఒక ఆయన MLC ఒక ఆయన ఉన్నాడు, ఈ రోజు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఆయన ప్రాంతం కూడా ఆ రోజు ఏదైతే శాసనసభ్యుడిగా ఉన్నాడో లక్ష్మక్కపల్లి అనే విలేజ్ ఉంది, అది కూడా ఆయన ప్రాంతంలోకి వస్తుంది. ఇక్కడ ఆ రోజు స్థానిక శాసనసభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉండి కూడా ఈ జీవోలు ఎందుకు ఆపలేకపోయారో kandukuru ప్రజలకు చెప్పాలి. ఈ రోజు ఏదో నేను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో జీవోలు ఇచ్చారు, మాకు అసలు జీవోలు ఎక్కడ ఉన్నాయో తెలియదు, జీవోలు తెలియదు.